సార్ నమస్తే సార్, నేను కొండయ్యని అపార్ట్మెంట్.
కొండయ్య నమస్తే, చెప్పండి చెప్పండి.
ఆ, సార్ ఏం లేదు, మన వెంకటపాలెం వచ్చిన సార్ ఎమ్మెల్యే గారు ఇ- ఇక్కడ స్తంభాలు కావాలని చెప్పే కదా మొన్న మీకు ఒక ఆరు స్తంభాలు కావాలని.
ఓకే ఓకే. డ్యామేజ్డా కొత్తదా?
డా కొత్తవి కావాలి సార్, డ్యామేజ్లో ఒక రెండు ఉన్నాయి.
డ్యామేజ్ చేసేద్దాము. కొత్తది ఆ, అది పంచాయతీ తరఫున అప్లికేషన్ పెట్టిస్తే ఎస్టిమేట్ వేసుకొని చేస్తానండి.
ఆ, ఆ,
అది కొత్తవి కదా, దానికి డిపార్ట్మెంట్ కాస్ట్ కట్టాల్సి వస్తుంది కొండయ్య గారు.
ఆ, ఒక ఆరు స్తంభాలు కావాలి సార్. అమౌంట్ ఏమైనా కట్టాలి సార్?
అంటే సెంటర్లో ఉంది సార్,
డ్యామేజ్ పోలే కదా,
సార్ సార్ నమస్తే సార్.
రోడ్డు సెంటర్లో ఉంది సార్.
సార్
ఆల్రెడీ ఉన్నాయి, మూవ్ చేయాలి.
మూవ్ చేయాలి.
పక్కన మార్చాలా అంటే అవతల రెండు ఉన్నాయి.
డ్యామేజ్ పోలే,
డ్యామేజ్డ్ పోల్స్ ఎన్ని ఉన్నాయి?
డ్యామేజ్ పోల్స్ నాలుగు ఉన్నాయి సార్.
రెండు
ఆ నాలుగు పోలు రీప్లేస్ చేస్తే సరిపోద్ది.
డ్యామేజ్డ్ పోల్స్ నాలుగు ఉన్నాయంట.
సార్ సార్ నా నాలుగు పోల్స్ చూసుకుని నేను వీక్ లో ఒకటి రీప్లేస్ చేపిస్తాను సార్.
ఆ నాలుగు పోల్స్ ఒకటి, ఒక నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, లేదు మూడు కేట మూడు కేటగిరీలు ఉన్నాయి ఇక్కడ.
కొత్తవి మాత్రం మనం అది ఎక్స్టెన్షన్ కింద అప్లికేషన్ పెట్టాలి sir. Sir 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 sir
నాలుగు పోల్స్ డ్యామేజ్డ్, తర్వాత ఇంకొక పోలు మూవ్ చేయాలి, road మధ్యలో నుంచి సైడ్కి మూవ్ చేయాలి.
sir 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 చూస్తాను సార్, చూసుకుని అది కూడా చేస్తాను సార్.
అదొకసారి అదొకసారి చూడండి.
ఆ ఫోర్ కాన్సెప్ట్ సార్ సార్
ఆ కొత్త ఒకటికి ఏంటి డబ్బు ఎవరు కట్టాలి? పంచాయతీ అది ఎవరు? సర్పంచ్ ఎవరు?
సార్ అది పంచాయతీ తరఫున కానీ కట్టుకోవాల్సి వస్తుంది సార్.
ఆ. పంచాయతీ సెక్రటరీకి నేను చెప్తాను కొత్త వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పంచాయతీ వాళ్ళ దగ్గర నుంచి మీరు?
సార్ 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 మనము పంచాయతీ తీ- తీర్మానం లెటర్ ఒకటి సెక్రటరీ గారు ఆధార్ కాపీతో వాళ్ళు మనకు ఆ, సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు సార్ న్యూ లైన్స్ కి. దాన్ని బేస్ చేసుకొని మనము రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని ఎస్టిమేట్ వేసేసి డిమాండ్ ఇస్తాం సార్ వాళ్ళకి. అది పేమెంట్ అయిన తర్వాత వర్క్ ఎగ్జిక్యూషన్ చేస్తారు సార్.
వాళ్ళు ఏం లేదు, స్తంభాల వరకు పేమెంట్ వాళ్ళు ఇస్తారు.
అంతే సార్. అంటే poles and line sir, infrastructure కొత్తది ఏదైతే ఉందో ఆ, దానికి సంబంధించింది కాస్ట్ ఆఫ్ ఎస్టిమేషన్ కట్టాల్సి వస్తుంది సార్.
ఓకే, చేశారా ఎన్ని?
లేదు లేదు.
చేయండి, మొదలు పెట్టండి. అది ప్రాసెస్ ఎవరెవరు చేస్తే కదా అది మొదలు పెట్టండి అది.
సరే మీరు చెప్తారు కదా, మీరు చెప్తారు కదా.
సరే గారు చూడండి అయితే ఎన్ని.
సార్ ఈ డ్యామేజెస్ మీరు చెప్పినట్టు కన్సిడర్ చేసి చేయించారు సార్.
ఓకే ఓకే ఓకే,
నమస్తే సార్.
నమస్కారం నమస్కారం.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.